మా ఇంట్లో ఈరోజు రెండు ప్రకృతికి విరుద్ధమైన పనులు జరిగినాయి. అవేంటో కూడా చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు బాబుని తొడుకొని వచ్చిన తర్వాత అయితే నేను ఫుడ్ తినడం స్టార్ట్ చేశాను. నా ప్లేట్ చూసి మా వాడు కూడా వాడంతటి వాడే రైసు, సాంబారు ఇంకా అప్పడం అయితే పెట్టుకొని తినడం స్టార్ట్ చేశాడు. ఆశకో అమావాస్యకో కానీ ఇట్లాంటి పనులు చేయడు. సంవత్సరం తర్వాత ఈ పని చేశాడు అనుకుంటాను, వాడంతటి వాడే ఫుడ్ పెట్టుకొని తినడం. ఇంకోటి ఏమి అంటే చాలా రోజుల తర్వాత నేను హ్యాండ్ వాష్ చేసి బట్టలు అయితే పైన తీసుకుపోయి ఆరబెట్టినాను. ఇంకా అంతే, ఈ రెండు ప్రకృతికి విరుద్ధమైన పనులే. ఫుల్గా అయితే మాత్రం ఇంకా రెయిన్ పడడం స్టార్ట్ చేసింది. అసలు మామూలుగా పడలేదు, గ్యాపే లేదు, 45 మినిట్స్ అలా పడుతూనే ఉన్నిందనమాట. ఇంకేం చేయలేము. ఇంక 1 వీక్ అయిపోయింది కదా, పూజ రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుందాం అనుకున్నా. యాక్చువల్గా 5 డేస్ అయింది, ఇది 6th day అనమాట. ఇంకా నార్మల్గా ఫ్లవర్స్ తీసేసి న్యూ ఫ్లవర్స్ పెట్టి అయితే పూజ చేసుకుందాం అనుకున్నాను. కానీ దీపాలంతా కూడా బాగా జిడ్డు జిడ్డుగా ఆయిలీ ఆయిలీగా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా అలానే పెట్టి పూజ చేసుకుంటే నాకు అదొక రకంగా ఉంటుంది అనమాట. సో అందుకనే ఇంక మొత్తం తీసేసి ఒకసారి వాష్ చేసుకొని తర్వాత అయితే పూజ చేసేసుకోవాలి అనుకొని అయితే చేస్తున్నాను. ఎలాగో మా వాడు ఇలాంటి పనులు అయితే నాకు బాగా హెల్ప్ చేస్తాడు, వాడికి భలే ఇంట్రెస్ట్ ఇవన్నీ కూడా. ఇంక నేను ఫ్లవర్స్ అంతా తీసిస్తుంటే ఇంకా ఎక్కువ డస్ట్బిన్లో అవి వేసేస్తున్నాడు. ఇంకా దీపాలన్నీ కూడా తీసిచ్చినాను, ప్లేట్లో పెట్టుకోపోయి నీట్గా కిచెన్లో అయితే పెట్టేశాడు అనమాట. కిచెన్ ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత అయితే పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. చాలా రోజులు అయింది, అంటే 5 డేస్ అయింది కదా, పూజ సామాన్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంక ఈ సిల్వర్వి కూడా క్లీన్ చేసి లోపల అయితే ఎత్తి పెట్టేశారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.